జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలః కోమలాంగః జయతు జయతు పృథ్వీభారనాశో ముకుందః. జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధులారా, శ్రీమన్ మహాభాగవతాన్ని మనం విందాం అనుకున్నాం. దానికి ముందు భాగంగా భాగవతం లలిత స్కంధము కృష్ణమూలము సుఖాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ అని పోతన గారు చెప్పారు. భాగవతం కృష్ణమూలము అన్నారు. అంటే భగవంతుడైనటువంటి కృష్ణుడి యొక్క గుణ వైభవాలను వివరించేటటువంటి అద్భుతమైన రసమయమైనటువంటి ఒక గ్రంథి శ్రీమద్భాగవతం. కృష్ణమూలం అన్నారు కనుక నిజానికి కులశేఖరాళ్వారు అనే మహానుభావులు ఇంతకుముందు మనం అనుకున్నాం. ఆ మహానుభావుడు కృష్ణుణ్ణి విశేషంగా ఆరాధించాడు. అట్లాగే రాముణ్ణి కూడా విశేషంగా ఆరాధించాడు. అలాంటి కులశేఖరాళ్వార్లు కృష్ణపారమ్యంగా నలభై శ్లోకాలతో ముకుందమాలని మనకు అనుగ్రహించారు. అది వారు రచించినటువంటి అద్భుతమైన గ్రంథం, అంతా భగవత్స్తుతి. అలాంటి కులశేఖరాళ్వారిని కూడా ముందుగా ఒకసారి వారు నమస్కారం చేసి ఆ కృష్ణ అనుగ్రహాన్ని పొంది అప్పుడు భాగవతంలో పోదాం అని మన వాళ్ళు అన్నారు. అందుకు అనుగుణ్యంగా నిన్న మనం ఒక శ్లోకం విన్నాం. శ్రీవల్లభేతి దయ శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంఠన కోవిదేతి నాథేతి నాగశయనేతి జగన్నివాసేత్ ఆలాపనం ప్రతిపదం కురుమే ముకుంద అనుకున్నాం. అలాగే ఆ మహానుభావుడు రాసినటువంటి ఒక నలభై శ్లోకాలు ఒక నాలుగైదు రోజుల పాటు వాటి కూడా మనం మననం చేసుకొని వాటిలో ఉండే విశేషార్థాలని మనం మాట్లాడుకొని ఆ తర్వాత భాగవతంలోకి ప్రవేశిద్దాం. పిబత భాగవతం రసమాలయం, రసపుష్టి కలిగినటువంటి అద్భుతమైన మామిడి పళ్ళ రసం లాంటిది ఆ మహాభాగవతం. దాని తర్వాత ఆస్వాదిద్దామనే క్రమంలో ఇవాళ ముకుందమాలలో కులశేఖరాళ్వారు వారు అనుగ్రహించినటువంటి శ్లోకం.
జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలః కోమలాంగో జయతు జయతు పృథ్వీ భారనాశో ముకుందః. ఇది భగవంతుడికి ఒక ఆశీర్వచనం, ఒక మంగళాశాసనం అంటారు. అదేంటండి మనమేంది భగవంతుడికి ఆశీర్వచనం చేయడం ఏమిటి అని మనలాంటి వాళ్ళు అనుకోవడం సహజమే. పెరియాళ్వారనే మహానుభావుడు భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణకి మంగళాశాసనం చేశారు అంటుందని తిరుపల్లాండు అంటారు. అంటే భగవంతుడికి మంగళం కల ఆశాసనం అంటే శుభాకాంక్ష, మంగళ ఆశాసనం అంటే భగవంతుడికి క్షేమం కలగాలి, శుభం కలగాలి. రకరకాల వాళ్ళు ఆ భగవంతుడిని దర్శించినప్పుడు వాళ్ళ మనసులో ఉండే భావాలన్నీ మంచిగానే ఉంటాయి అంటానికి వీల్లేదు. కొన్ని దుష్టమైన భావాలు ఉండవచ్చు. తిరుపతి పోతున్నాం మనం, భగవంతుని దర్శిస్తున్నాం, ఎక్కడ కూడా ఏడుకొండల వాడిని. మన దృష్టి ఎక్కడుంటున్నది? వారి పాదాలను చూచామా? వారి అంగవస్త్రాన్ని చూచామా? వారి సూర్య కఠారి చూసామా? వారి నడుముకు ఉండేటటువంటి దశావతారాల బెల్ట్ను చూసామా? మనం ఏం చూసాం? పోనీ వక్షస్థలం దర్శించామా? మనకు కనిపించిందల్లా చక్కగా తిరునామాలు కనిపిస్తున్నాయి, ఒక కిరీటం కనిపిస్తున్నది, శంఖచక్రాలు కనిపిస్తున్నాయి, ఒక వైకుంఠహస్తం కనపడుతుంది, ఒక వరదహస్తం కనపడుతుంది. కానీ ఆ అప్రాకృత దివ్యమంగళ విగ్రహుణ్ణి ఆపాద కేశాంతం ఆపాద కిరీటాంతం దర్శించేటటువంటి భాగ్యం మనకు కలగదు. కష్టం, మనకున్న క్షణం సేపట్లో కలగదు. అటువంటి భగవంతుడిని దర్శించి, స్వామి మిమ్మల్ని చూచేటటువంటి వాళ్ళందరూ కూడా నీ ఎంతో ప్రేమగానే చూస్తుంటారా? ఏ దిక్కుమాలిన వాడి దుష్టమైన చూపు నీ మీద పడితే నువ్వేమైపోతావోనయ్యా, ఏమి దృష్టి దోషం వస్తుందో అని చెప్పి దిగులు పడిపోయి బెంగపడిపోయి పెరియాళ్వారనే విష్ణు చిత్తులు అంటారు వారిని. సాక్షాత్తు గోదాదేవి యొక్క తండ్రి ఆయన, పెంపుడు తండ్రి. ఆయన మంగళ ఆశాసనం చేశారు అంటారు మన పూర్వాచార్యులు పెద్దలు. అట్లాగే భగవంతుడికి మంగళాశాసనం చేయడం అంటే ఆయన క్షేమంగా ఉండాలి. వెయ్యి సంవత్సరాలు, పదివేల సంవత్సరాలు, పది లక్షల సంవత్సరాలు, పది కోట్ల సంవత్సరాలు, కోట్ల కోట్ల సంవత్సరాలు, ఈ కాలచక్రం ఎంతకాలం అయితే తిరుగుతూ ఉంటుందో అంతకాలం దివ్యమంగళ విగ్రహుడై మనందరిని రక్షిస్తూ క్షేమంగా ఉండాలి అని చేసేటటువంటి ప్రార్థనాపూర్వకమైనటువంటి ఆశీర్వాదమే మంగళాశాసనం. ఇవాళ కులశేఖరాల వారు అలాంటి మంగళాశాసనం చేస్తున్నారు. తన యొక్క దివ్యమైనటువంటి ముకుందమాల అక్షయ స్తోత్రంలో రెండో శ్లోకం ఇది. జయతు జయతు దేవో దేవకీ నందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశ ప్రదీప జయతు జయతు మేఘశ్యామలః కోమలాంగో జయతు జయతు పృథ్వీ భారనాశో ముకుందః.
భగవంతుడైనటువంటి కృష్ణ పరమాత్మని ఎనిమిది దివ్యనామాలతో ఆయన కీర్తిస్తాడు. ఎనిమిది అనగానే మన అష్టాక్షరి మహామంత్రం జ్ఞాపకం వస్తుంది. నారాయణ మంత్రానికి ఎనిమిదే అక్షరాలు ఉన్నాయంటారు. అందుట్లో ఈ ఎనిమిది అక్షరాలతో కూడా ఇక్కడ అన్వయించుకుంటే ఉంటే ఒక అష్టాక్షరి మహామంత్రంతో తుల్యమైనటువంటి స్తోత్రం అది, అది మంత్రం. అది ఏమంటున్నాడు? దేవ దేవకీనందన కృష్ణ వృష్ణివంశ ప్రదీప మేఘశ్యామల కోమలాంగ పృథ్వీభారనాశ ముకుంద. ఇట్లా ఎనిమిది రకాల ఎనిమిది నామాలతోటి భగవంతుడైన కృష్ణుని ఆయన వర్ణిస్తారు. కృష్ణ భగవానుడికి దేవకీ నందనుడుగా, వృష్ణివంశానికి, వాళ్ళ వృష్ణివంశం కదా, వృష్ణివంశానికి ఒక ప్రకాశంగా, ఒక వెలుగుగా, వర్ష ఋతువులో వచ్చే మేఘాన్ని పోలినటువంటి శరీర ఛాయ, ఆయన నీలమేఘశ్యాముడు కదా, అలా నీలమేఘశ్యా వర్ణుడుగా సౌకుమార్యమే మూర్తి భవించినట్లుగా విరాజిల్లేటటువంటి అవయవాల శోభలతోటి భూభారాన్ని తగ్గించడం కోసంగా దుష్ట శిక్షణకు పూనుకున్నటువంటి కృష్ణ పరమాత్మ కృష్ణయ్య కన్నయ్య అని నమస్కరిస్తూ నీకు జయము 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 అనే శుభాకాంక్ష పలుకుతున్నారు కులశేఖరాళ్వారు. అట్లాగే మూడవ శ్లోకం, ముకుందమూర్ధ్నా ప్రణిపచ్చయాతే భవంతమేకాంతమియం తమర్థం అవిస్మృతిత్వచ్చరణారవిందే భవే భవే మేస్తు భవత్ప్రసాదాత్. మహాకవి, మహాభక్త శిఖామణి, భక్తికుల శిఖరుడు, భక్తకుల చక్రవర్తి కులశేఖర మహారాజు గారు మొట్టమొదటి శ్లోకంలో భగవంతుణ్ణి ఎదురుగరమని పిలిచి, రెండవ శబ్దంలో జయశబ్దంతో మంగళాశాసనం చేశాడు. ఈ మూడవ శ్లోకం శ్లోకంతో ఇక్కడ స్తోత్రం ప్రారంభమవుతుంది ముకుందమాలలో. ఇది ముకుంద అనే శబ్దంతో మొదలవుతుంది. అందుకే ఈ గ్రంథాన్ని ముకుందమాల అనగా ప్రసిద్ధమైపోయింది. అది ఎవరయ్యా ముకుందుడు అంటే, ఎవడైతే మోక్షం ఇవ్వగలడో వాడే ముకుందుడు. బ్రహ్మ రుద్ర ఇంద్రాదులంతా కూడా మోక్షం ఇచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు ఆశీర్వచనం చేయవచ్చు, వరాలు ఇవ్వచ్చు, ఇహపర సౌఖ్యాన్ని అందించవచ్చు. కానీ ఈ జనన మరణ చక్ర బంధంలో నుంచి విడిపించి మనకు మోక్షాన్ని ప్రసాదించే అర్హత, ఆ ఎలిజిబిలిటీ వాళ్ళకి లేదు, ఆ శక్తి వాళ్ళకి లేదు. అందువలన మోక్షం ఇచ్చేవాడు ఎవడు అంటే కేవలం ముకుందుడు మాత్రమే. ఎవరా ముకుందుడు అంటే కృష్ణ పరమాత్మ.
అని నిర్ధారణ చేశారు. కాబట్టి ఈ శ్లోకంలో పరమ పావనమైనటువంటి ముకుంద దశాక్షరి మంత్రం నిక్షిప్తమై ఉంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉన్నారు. అంటే పది అక్షరాలతో ఉండేటువంటి మంత్రం లాగా అనమాట. ఓ ముకుంద మోక్షప్రద, నీకు సాష్టాంగ నమస్కారం. ప్రణిపత్యయాచే, తలభాగాన్ని పాలభాగాన్ని నేల కంటించి నీ పాదాలు కంటించి దండం పెడితే అదే ముకుంద మూర్ధన ప్రణిపత్య అవుతుందన్నమాట. కాబట్టి నా సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. ఒకే ఒక భిక్ష పెట్టవయ్యా, భిక్ష యాచిస్తున్నాను నేను. ఏమిటి అంటే అవిస్మృతి త్వచ్చరణారవిందే భవే భవే మేస్తు భవత్ప్రసాదాత్. స్వామి, ఒక్క సహాయం చేయి, ఒక్క భిక్ష పెట్టు నాకు. ఏమిటి అంటే నీ చరణ కమలాలు, నీ పాదపద్మాలు ప్రతి జన్మలో కూడా నా మనోమందిరంలో, నా మనస్సులో నిశ్చలంగా నిలిచి ఉండేటట్లుగా నీ పాద పద్మాలు ఏ జన్మలో కూడా నాకు అవిస్మృతి అంటే విస్మృతి కలగకుండా ఉండేట్టుగా, అంటే ఎప్పుడు కూడా నా మనసులో నిరంతరం నిలిచిపోయి ఉండాలి. ఆ పాదపద్మాలన్నీ కూడా నా మనసంతా కూడా నిలిచిపోయి ఆక్రమించుకొని ఉండాలి. ఇది నాకు ప్రతి జన్మలో కూడా నీ పాద సంబంధాన్ని నాకు కల్పించు. నీ పాదపద్మాలు నిరంతరం కూడా నేను అవతరించేటట్టుగా, నేను అంతర్ముఖుడిని దర్శించేట్టుగా ఈ భాగ్యం నాకు కల్పించు. అంటే నీ పాదపద్మాల పట్ల ఉండే భక్తిని మరపు రాకుండా ఉండేట్టుగా చేయి స్వామి, అట్ట నాకు దయచేయవయ్యా అని ప్రార్థిస్తున్నాడు. ఈ అవిస్మృతి అంటే దాని ధ్రువస్మృతి అంటారు. నిర నిరంతర స్మరణ భాగ్యం అండి, ధ్రువ నిశ్చలంగా ఉండే భాగ్యం నాకు కల్పించు అంటాడు. అవిస్మృతి త్వచ్చరణారవిందే భవే భవే మేస్తు భవత్ప్రసాదాత్. ఇది వారు చెప్పినటువంటిది. అట్లాగే ఇంకా ఇక్కడి నుంచి అద్భుతమైన విషయాలు చెప్తారు మలశేఖ కులశేఖరాల వాళ్ళు. నిత్యము మన జీవితంలో మనకు ఎదురయ్యేటటువంటి మానవ సంబంధాలు, మనకుండే ఆలోచనలు, మనకుండే పనికి మాలినటువంటి లక్షణాలు, ఇవన్నీ ఏకరువు పెట్టి ఇవన్నీ క్షమించాలి కదా స్వామి, ఎవరు మమ్మల్ని క్షమిస్తారయ్యా, మేము ఎవరికి చెప్పుకోవాలి అని ప్రార్థన చేస్తుంటారు. అందులో నాలుగో శ్లోకం, నాహం వందే నాహం వందే తవ చరణయోర్ద్వంద్వమద్వంద్వహేతో నాహం వందే తవ చరణయో ద్వంద్వమద్వంద్వహేతో కుంభీపాకం గురుమభిహరే నారకం నాపనేతుం రమ్యా రామ మృదుతనులత నందనేనాపి తంతుం భావే భావే హృదయభవనే భావయేయం భవంతం.
కులశేఖరాళ్వార్లు తన ప్రార్థనలో ఎటువంటి కోరికలు కోరుతున్నారో లేదో స్పష్టం చేస్తారు. స్వామి, నీ పాదపద్మాల పట్ల నాకుండే భక్తి, నీ నిత్యము కూడా నీ పాదసేవ, దాని ప్రతిగా నేను క్షణభంగురమైనటువంటి సుఖాలని కానీ, సాంసారికమైనటువంటి భోగాలని కానీ, సాంసారికమైన దుఃఖాలకు ఉపశమనం కానీ కల్పించమని కోరడంలా. నాకేదో కష్టం వస్తే స్వామి ఈ కష్టం తీసేవయ్యా నేనేం కోరట్లేదు. ఈ లోకంలో ఉండే భోగాలతో నాకు అవసరం లేదయ్యా. భయంకరమైనటువంటి కుంభీపాకం అంటారు. నరకాలు రకరకాలుగా ఉంటాయట, అది గరుడ పురాణంలో మనకు తెలుస్తుంది. అలాంటి గొప్ప గొప్ప నరకంలో కుంభీపాకం అనేటటువంటిది ఒక భయంకరమైన నరకం. కాబట్టి భయంకరమైనటువంటి కుంభీపాకం లాంటి నరకం నుంచి నన్ను తప్పించు, లాంటి నరకం నుంచి నన్ను తప్పించు అని నేనేమి ప్రాధేయపడడం లేదు. అంతేకాదు, అమరలోకంలో స్వర్గలోకంలో రమ్యారామ రమ్యారామ మృదుతనులత నందనేనా పిరంతుం. అమరలోకంలో స్వర్గ స్వర్గాది లోకాల్లో అత్యంత సుకుమార సుందరంగా ఉండే సౌందర్యవతులతో భోగించేటటువంటి కాంక్షతో కూడా నేనేమి నీ పాదసేవ చేయాలని కోరుకోవడం లేదు స్వామి. మహానుభావ, భావే భావే హృదయ భవనే భావయేయం భవంతం. మహానుభావ, ఆర్తత్రాణపరాయణ భక్తరక్షక, ఒకటే నా రిక్వెస్ట్, ప్రతి జన్మలో కూడా నా మనోమందిరంలో నా హృదయ సీమలో నిన్నే ధ్యానిస్తూ నిన్నే పొందేటట్లుగా నన్ను అనుగ్రహించు అని మాత్రమే నేను నేను వేడుకుంటున్నాను స్వామి అంటాడు కులశేఖరాళ్వార్లు. ఎంత అద్భుతమైనటువంటి భావనండి. జై శ్రీరామ్.